శ్రీరామ జయ రామ జయ జయ రామ. పెద్దల సూక్తులు, ముద్దుల మాటలు. నేను చెప్పే విషయం ఏంటంటే పెద్దల సూక్తులు, ముద్దుల మాటలు, చిన్నారులకు చెప్పవలసిన విశేషాలు ఇవి అన్నమాట. తప్పు చేస్తే ఒప్పుకో. మనం చిన్నపిల్లలకి ఏం చెప్పాలి అని అంటే, తప్పు చేస్తే ఒప్పుకో నాన్న, బాధ తగ్గిపోతుంది నీకు. ఒప్పు చేస్తే ఎవరికీ చెప్పబాకు. నువ్వు మంచి చేసావనుకో ఎవరికీ చెప్పద్దు బుజ్జి. తప్పు చేస్తే మాత్రం నేను తప్పు చేశాను ఒప్పుకో, నీలో ఉండే బాధ తగ్గిపోతుంది. ఒప్పు చేస్తే ఎవరికీ ఏమీ చెప్పబాకు, అహంకారం దూరం అవుతుంది అని చెప్తూ ఉండాలి చిన్నపిల్లలకి. నేనే చేశాను, నేనే పెట్టాను, నేనే చెందాను అనేటువంటి నేను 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 అనుకుంటూ పోతామన్నమాట. మనకి అహం పెరుగుతుంది. అంటే పెద్దవాళ్లకు అయితే అహం అని అంటున్నాను నేను. పిల్లలకైతే ఒకటికి రెండు సార్లు మనము మంచి చేసిన తర్వాత దాన్నే గురించి చెప్తూ ఉన్నామనుకో, నేను చేశాను, నేను చేశాను, నేను చేశాను అంటే భావన బిడ్డల్లో కలుగుతుంది. అలా కాకుండా మంచి చేశాడనుకో, ఎవరికి నేను ఇచ్చేసానని చెప్పక్కర్లా. పక్క పిల్లాడికి ఏదైనా పెన్సిల్ ఇచ్చాడనుకో, ఓ కాగితం ఇచ్చాడనుకో, ఒక చాక్లెట్ ఇచ్చాడనుకో, అంతటితోటి గమ్ము నుండిపోతే సరిపోతుంది అనమాట. అలా అన్నమాట. ఇంకోటి విషయం ఏంటంటే, రెండు, పేదరికం తుడుచుకుపోయే సన్నివేశాలు కొన్ని. పేదరికం ఉంటుంది కదా, అది అసలు మనసులో రాకుండా ఉండేట్టుగా నడుచుకుండే విషయాలన్నమాట. ప్రేమ అభిమానం ఉన్న చోట పేదరికం ఉండదు. పెద్దవాళ్ళు అంటుండేవాళ్ళు, ప్రేమ అభిమానం ఉన్న చోట పేదరికం అనేది లెక్కలోకి రాదు. క్యోం అంటే ఎందుకు? నలుగురం కలిసి కష్ట సుఖాలు మాట్లాడుకుంటూ ఒకరి ముఖం ఒకరం పదే పదే చూసుకుంటూ నవ్వుకున్నాం అనుకోండి, పాతవేమన్నా కోపతాపాలున్నా చిన్న చిన్న గొడవలున్నా మరుగున పడిపోతాయి అవి. పచ్చడి మెతుకులు తిన్నా పరవశించిపోతాం మనం. ఇలా చేశామనుకోండి ఎంత సంతోషం వస్తుంది మనకి. భారతదేశము పేద దేశం అంటారు అందరూ. మన భారతదేశాన్ని ఏమంటారు? ఇది పేద దేశము అని అంటారు. కానీ ఎంత ప్రేమగల దేశం మన దేశం. ఇతర రాష్ట్రాలను, భాషలను, ఇతర భాషలను, ఇతరుల భావాలను కలుపుకొని ఎంతో పెద్దదైపోలేదా మన భారతదేశం? పేరు ప్రతిష్టలు. మన భారతదేశం పెద్దదైంది, అందరినీ కలుపుకుంది, సంఘీభావంతో ఉంది, ప్రేమతో ఉంది. కాబట్టి మంచి పేరు ప్రతిష్టలను కూడా గడించలేదా మరి? ఇంకో సన్నివేశం, ప్రపంచంలో ఎన్నో గొప్ప భాషలు ఉన్నాయి. ప్రపంచంలో భాషలు ఎన్నో భాషలు ఉన్నాయన్నమాట. కొంతమందికి ఒక భాష, రెండు భాషలు, మూడు భాషలు, నాలుగు భాషలు వస్తాయి. వాళ్ళ వాళ్ళ యొక్క తెలివితేటల కొద్దీ, వాళ్ళ టయాన్ని బట్టి, వాళ్ళకు ఉండేటువంటి జ్ఞాపక శక్తిని బట్టి, ఎంతో ఎంతో వాళ్ళ వాళ్ళ జీవన విధానాన్ని బట్టి కూడా ఎన్నో భాషలు నేర్చుకునే అవకాశం ఉంది, నేర్చుకున్నారు కూడా.
కొందరికి ఎన్నో భాషలు వస్తుంటాయి. కొంతమందికి 1, 4, 3, 2 అయితే చాలామందికి ఎక్కువ భాషలు, 16 భాషలు, 20 భాషలు అట్ట కూడా. ఉదాహరణకి మన ప్రధాని పివి నరసింహారావు గారు ప్రధానమంత్రి. అలాగే మన ప్రధాని ఇందిరాగాంధీజీ గారు కూడా ఎన్నో భాషలతో మాట్లాడేవాళ్ళట. ఇంక వీళ్ళే కాకుండా, వీళ్ళిద్దరే కాకుండా చాలామంది మహామహితాత్మజులు, మహానుభావులు కొంతమంది ఉన్నారు. వాళ్ళు గొప్ప వ్యక్తులు ఉన్నారు. ఆ గొప్ప వ్యక్తులు ఎలా అంటే ఎన్ని భాషలున్నా ఇంకా నేర్చుకుంటూనే పోతూ ఉంటారు. వాళ్ళకి అది అలవోకగా వచ్చేస్తాయి. 10 భాషలు, 13 భాషలు, 14 భాషలు. అది వాళ్ళ వాళ్ళ యొక్క మెమరీ, గొప్పతనం, వాళ్ళ యొక్క శక్తి అని అనుకుంటుంటాము. ఎన్ని భాషలు ఉన్నాయో కదా ఈ దేశంలో, ఈ ప్రపంచంలో. ఎన్ని భాషలు ఉన్నా కూడా గొప్ప శక్తివంతమైనటువంటి భాష మాత్రం ఒక్కటింది. ఏంటయ్యా శక్తివంతమైన భాషను అంటే మౌనము. మౌనంగా ఉండడం అది ఒక పెద్ద గొప్పటువంటి విశేషం. మౌనమే ఒక పెద్ద విశేషమైనటువంటి భాష అని చాలామంది చెప్తూ ఉంటారు. మౌనానికి ఆ శక్తి ఉంది. ఉదాహరణకు మౌనేన కలహన్నాస్తి అన్నారు పెద్దలు. మౌనంగా ఉన్నాం అనుకోరా, ఎదుటి వాళ్ళు ఏమన్నా అన్నా, కోపగించుకున్నా, ఏం చేసినా, ఒక దెబ్బ కొట్టినా కూడా మౌనంగా ఉన్నాం అనుకో, కొన్ని సమస్యలు పోతాయి, కలహం ఉండదు ముందు అని చెప్పి పెద్దవాళ్ళు చెప్పుండేవాళ్ళు. ఇంకొక చిన్న విషయం దీని గురించి ఆలోచిస్తే, ఒక చోట పెద్ద పండిత సభ జరుగుతోంది. ఒక ప్రాంగణంలో పండితులందరూ కలిసి పెద్ద పాండిత్య ప్రతిభను గురించి ఎక్కువగా మాట్లాడుతూ చేస్తూ వాళ్ళ వాళ్ళ గొప్ప గొప్ప తెలిసిన విషయాలన్నీ కూడా అందరికీ పంచిపెడుతూ చేస్తున్నారు అనమాట. అక్కడికి పండితులందరూ వచ్చి పాండిత్యాన్ని ప్రదర్శిస్తున్నారు. ఆ సభలోకి ఒక వ్యక్తి పండితులకు దూరంగా కూర్చొని మౌనంగా ఆలోచిస్తున్నాట. సభ అంతా జరుగుతుంది, పాండిత్య ప్రతిభ అంతా నడుస్తుంది. అక్కడ ఒక వ్యక్తి వచ్చేసి దూరంగా కూర్చొని కాముగా ఉన్నాట. సభ అంతా అయిపోయిందా, పాండిత్య ప్రతిభ అంతా జరిగిపోయిందా, మెప్పుకోళ్ళు, మెడల్స్ వేయడం అన్నీ అయిపోయాయా, ఇక వాళ్ళు వెళ్ళేటువంటి టైం వచ్చింది. సభ అయ్యాక వెళుతూ వెళుతూ పండితులంతా అతని దగ్గరికి వచ్చి, ఊరే కూర్చొని ఉన్నాడు చూడు మౌనంగా, అతని దగ్గరికి వచ్చి, ఏమండి పండిత శేఖరా, ఏమండి పండిత శేఖరా, రేపు మీరు చెప్పబోయే వీణుల విందైన విషయం వైకుంఠవాసుడి గురించా కైలాసనాథుడి గురించా అని నమస్కరించి వెళ్ళిపోయారట. అంటే దీని అర్థం ఏంటండి అని నేను ఆలోచన చేస్తే ఏమర్థమైంది మనకిప్పుడు? ఏం మాట్లాడకుండా మౌనంగా ఉన్న వ్యక్తి ఏదో చేస్తాడు, రేపు ఏదో చెప్తాడు, మనం చెప్పిన దానికన్నా ఇంకా ఎక్కువ చేస్తాడేమని చెప్పి ఆ పండితులందరూ కూడా ఆలోచించుకుంటూ రేపు ఏం వింటామో ఆ మహానుభావుడు, ఆ పండితుడు చెప్పే విషయం ఏంటో వినాలనే ఆసక్తితోటి ఆయనకు నమస్కరించి ఏం చెబుతారని కనుక్కొని వెళ్ళిపోయారు పండితులందరూ. ఇప్పుడు మనకేమర్థమైనట్టు? ఇప్పుడు అంటే మౌనాన్ని గురించి మనం ముందు అనుకున్నాం కాబట్టి మౌనం అనేది ఎంత దూరమైనటువంటి గొప్ప విశేషమో, మౌనం వల్ల ఎంత ప్రయోజనాలు ఉన్నాయో, మౌనం వల్ల ఎన్నో గొడవలు కానీ ఏ విషయాలైనా సరే నిత్య జీవితంలో కూడా మౌనం వల్ల చాలా మంచి జరుగుతుందని చెప్పి పెద్ద పెద్ద వాళ్ళందరూ చెప్పేవాళ్ళు అన్నమాట. ఇంకో సంగతి, దరిద్రుడు ధనవంతుడు. ఒక్కొక్క విషయాన్ని గురించి నాలుగు నాలుగు మాటలే నేను చెప్పదలుచుకున్నా. అవి పిల్లలకి నేర్చుకోబోయేవాళ్ళు, భవిష్యత్తు బోల్డ్ అంత ఉన్నవాళ్ళు కాబట్టి వాళ్ళకి వీటిని గురించి అమ్మా నాన్నలు, అమ్మమ్మ తాతయ్యలు, దగ్గర దగ్గర ఉన్నవాళ్ళు ఏవైనా ఇలా చెబుతూ ఉన్నారనుకో, వాళ్ళకి మేధో మథనం జరిగి చక్కగా మేధావంతులు అయ్యేదానికి అవకాశం ఉంటుందని ఈ చిన్న ఆలోచన కలిగి ఈ విషయాన్ని బయటపెట్టాను. ఇంకొకటి, దరిద్రుడు ధనవంతుడు. ధనం ఉన్నవాడు సర్వ సుఖభోగాలు అనుభవిస్తాడు. ధనం ఉందనుకో అన్ని రకాల భోగాలు కూడా అనుభవిస్తాడన్నమాట ధనవంతుడు. అతడిని ధనవంతుడని మనం అంటుంటాం. మంచి ధనం ఉండి సుఖంగా అనుభవిస్తూ, మంచి బట్టలు వేసుకొని, మంచి భోజనం తింటూ, మంచి విహారయాత్రలు చేస్తూ, కార్లలో తిరుగుతూ, ఫ్లైట్లలో తిరుగుతూ రకరకాల సుఖభోగాలు అనుభవించేవాడు మనం ఏమంటాం? ధనవంతుడు, అబ్బా అతనికి చక్కగా బ్రతుకుతున్నాడు, మంచి గొప్పవాడు అని అంటారు. ధనవంతుడు దాన ధర్మాలు చేస్తాడు, అతనికి ఒక శక్తి ఇచ్చేస్తాడు భగవంతుడు. డబ్బు ఎప్పుడుందో దాంతోపాటు ఒక మంచి మనసు కూడా ఉంది అనుకో అతనికి, అతను దాన ధర్మాలు చేస్తాడు, నూతులు చెరువులు తవ్విస్తాడు, పేద విద్యార్థులను చదివిస్తాడు, అన్నసత్రాలు ఏర్పాటు చేస్తాడు, ఇవన్నీ చేయగలడు. అంటే ధనం ఉంది, మంచి మనసు కూడా ఉన్నట్టయితే దానికి తోడు, ధనానికి తోడు మంచి మనసు కూడా తోడైతే ఒక ధనవంతుడు ఎన్నో గొప్ప పనులు, మంచి కార్యాలు చేయగలడు. మరి దరిద్రుడు ఏం చేయాలో చూద్దాం. ఏమీ చేయలేడు ధనవంతుడు. ధనవంతుడు ఏమైనా చేయగలడు, దరిద్రుడు ఏమీ చేయలేడు అన్నమాట. భగవంతుడు నాకు ఇవ్వలేదు, నేను చేయలేను, వాడు ఒకటే అనుకుంటాడు. భగవంతుడు నాకు ఏదన్నా ఇస్తే నేను చేసేవాడిని, ఆ ధనవంతుడిలాగా నాకేమి ఇవ్వలేదు కదా, అందుకే నేనేం చేయలేని నిరాశతో ఉంటాడు. ఉన్న ముద్దే తింటాడు, ఏదో గంజో అంబలో సంగటో ఏదో ఉన్నదే తింటాడు అనమాట. దరిద్రుడు అంటే డబ్బు లేనివాడు కాదు. దరిద్రుడు దరిద్రుడు అని అందరూ వాపోతుంటారు, కానీ డబ్బు లేనివాడు దరిద్రుడు కాదు అసలు. దరిద్రుడు అంటే ఆయనకు ఒక క్వాలిటీ ఉంటుంది దరిద్రుడికి. డబ్బు లేనంత మాత్రం దరిద్రుడు కాదు. తను సంపాదించే ఆదాయానికన్నా ఎక్కువ ఖర్చు చేస్తాడు చూడండి. తను సంపాదించేటువంటి ఆదాయం కన్నా ఎక్కువ ఖర్చు చేస్తున్నటువంటి కొంతమంది, అసలు అతడే అసలు సిసలైన దరిద్రుడు అని అన్నారు పెద్దవాళ్ళు. ఉన్న సంపాదనలో ఓ రూపాయి అన్నా కూడా పెట్టుకుని, ఓ పావులైనా పక్కన పెట్టుకొని, ఒక అర్ధ రూపాయి అయినా సరే ముంతలో పెట్టుకుని ఉంటుంటారు కొంతమంది. పురాతన కాలంలో అంటే ఒక 60-70 ఏళ్ల క్రితము ఓ రూపాయి వచ్చిందనుకో, అందులో ఒక పైసానా అట్ట పక్కన పెట్టుకుంటారు, రేపో అని అనుకుంటూ ఆలోచిస్తారనమాట. వాళ్ళు దరిద్రులు కాదు, వాళ్ళే ధనవంతులు. నిజం చెప్పాలంటే ఎందుకు రేపుని గురించి రేపు డబ్బు లేదనే ఆలోచన పడకుండా రాత్రికి సంగడి తిని నిద్రపోయినా కూడా రేపటికి నాకు ఆ రూపాయి పైసా ఉందిలే ముంతలో అని చెప్పేసి ఆలోచన చేస్తాడు. అతడు మానసికంగా, శారీరకంగా అన్ని రకాలుగా ధనవంతుడు అన్నమాట. దరిద్రుడు కాదు అతను. కానీ ఉండి ఈరోజు 10 రూపాయలు సంపాదిస్తే 30 రూపాయలు ఖర్చు పెడతాడు, 20 రూపాయలు అప్పు చేసి అతడే దరిద్రుడు అని అంటారు పెద్దవాళ్ళు. అంటే నాకు తెలిసిన విషయాలు, నేను విన్న విషయాలు చక్కగా పిల్లలకి చెబుదామనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రాం మొదలుపెట్టాను. సంతోషమేనా మరి? ఇష్టమైతే ఇక లైక్ చేసి షేర్ చేయడం మీ ఇష్టం, అది నేను ఇక చెప్పదలుచుకోవట్లేదు. ఎందుకంటే నచ్చితే ఎవరైనా లైక్ చేస్తారు, నచ్చకపోతే గమ్ముకుంటారు. ఇక దాని గురించి చెప్పేదేముంది. ఉండేదా మరి? మళ్ళీ కలుస్తా.